నమస్తే, welcome to Y news. Doctor BR Ambedkar Konaseema జిల్లా రావులపాలెంలోని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడారు. పేదవాడికి ప్రభుత్వ వైద్యం దూరం చేసి కార్పొరేట్లకు దోచిపెట్టాలనే దుర్బుద్ధితో కూటమి ప్రభుత్వం చేస్తున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన వచ్చిందన్న జగ్గిరెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా పునర్ ఆలోచన చేయాలని డిమాండ్ చేశారు.
జై చిర్ల! జై వైఎస్ఆర్! జై వైఎస్ఆర్! జై జగన్! జై జగన్!